ట్రాక్టర్ స్టార్ట్ అవ్వట్లేదు కదా, డీజిల్ అయిపోయిందండి పూర్తిగా. చిన్నప్పుడు కిరసనాయిల్ స్టవ్ ఎంతమంది గుర్తుంది? దీంట్లో కిరసనాయిల్ పోసేసి బాగా పంపు కొడితే బర్నర్ స్టార్ట్ అయ్యేది కదా మనం వెలిగించేటప్పుడు. ట్రాక్టర్ చూడండి ఇప్పుడు ఎలా స్టార్ట్ అవుతుందో.
Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడుతుంది, నిజంగా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. మనం రీసెంట్ గా కొన్నటువంటి Mahindra 475 DI అయితే 2008 మోడల్ కదా, ఇది ఓల్డ్ ట్రాక్టర్. అంటే దీన్ని ఫ్యూచర్ లో నేను సేల్ చేసేస్తాను కూడా, 2-3 మంత్స్ తర్వాత అయితే సేల్ చేసేస్తాను. అయితే ఇప్పుడే దీనిలో మైలేజ్ ఎంత వస్తుంది అనేది ఈ రోజు అయితే మనం టెస్ట్ చేద్దాం. మైలేజ్ పెంచడానికి ఏం చేయాలో కూడా నేను మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. అండ్ ఇంకోటి, మనం తొలి మళ్ళీ మైలేజ్ టెస్ట్ అయితే చేయలేదు కదా, ఇదైతే ఎక్స్పెరిమెంట్ గానే చూడండి. లీటర్ డీజిల్ వేస్తే పంపుకు అంత అంత ఇదంతా కూడా ఈ వీడియోలో అయితే చూసేద్దాం. వీడియోకి ఇప్పటి వరకు లైక్ చేయని వారు ఉంటే ఇప్పుడు ఒక లైక్ చేయండి. ఒక 500 నుంచి 1000 లైక్లు ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. సో వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇక్కడ మెకానిజం చూడండి, డీజిల్ ట్యాంక్ కింద అయితే వాల్వ్ ఉంది. ఇది ఫ్యూయల్ సప్లై ఆఫ్ చేయడానికి ఆన్ చేయడానికి ఉపయోగపడుతుంది. దాని తర్వాత ఈ బ్లాక్ పైప్ ఉంది కదా, దీని త్రూగా డీజిల్ ఫిల్టర్లోకి వచ్చి డీజిల్ అయితే ఫిల్టర్ అవుతుంది. ఫిల్టర్ అయిన తర్వాత పంపుకు చేరుతుంది. పంపు నుంచి నాజల్స్ త్రూగా ఇంజిన్కి వెళ్తుంది అనమాట. ట్యాంక్లోని డీజిల్ బయటికి తీయడానికి ఫస్ట్ వాల్వ్ బంద్ చేయాలి. తర్వాత డీజిల్ ఫిల్టర్ కనెక్ట్ అయ్యి బ్లాక్ పైప్ అయితే కనెక్షన్ తప్పించాలండి. దీనికోసం 19 రింగ్ అయితే ఉండాలి మన దగ్గర. ఈ వీడియోలో కనిపించే విధంగా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ లో తిప్పి హోస్ పైప్ కనెక్షన్ ని డీజిల్ ఫిల్టర్ తో తప్పించేసి డీజిల్ అయితే బయటికి తీసేస్తున్నాం 10 లీటర్ can లోనికి.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇక్కడైతే డీజిల్ నేను డ్రైన్ చేస్తాను అనమాట. పైప్ నుంచి అయితే మరి డీజిల్ రావట్లేదు, చూసారు కదా. ఇదైతే బిగించేద్దామండి. దీనికి ఇటు సైడ్ ఒక వాషర్, ఇటు సైడ్ ఒక వాషర్ తోని నట్టు అయితే ఉంటుంది.
మనం ఒక లీటర్ డీజిల్తో మైలేజ్ టెస్ట్ చేస్తాం అనుకున్నాం కదా, కాబట్టి ఒక లీటర్ బాటిల్ తీసుకొని దాని నిండా డీజిల్ అయితే తీసుకుందండి క్యాన్ లో నుంచి. మనం డీజిల్ can లోకి తీసేసిన తర్వాత కూడా పంపులోనా ఫిల్టర్లోనా ట్యాంక్లోనా ఎంతో అంత ఉన్న డీజిల్తో అయితే ట్రాక్టర్ రన్ అవుతుంది. ఆ డీజిల్తో కొంత దూరం తిరిగేద్దాం, అప్పుడు ఈ లీటర్ డీజిల్ అయితే పోద్దాం ట్రాక్టర్లో. క్యాన్లో డీజిల్ తీసుకున్నాం కదండి, ట్రాక్టర్ అయితే సస్పెన్షన్ ఉండదు కదా, కాబట్టి టైర్ మీద దాన్ని కట్టినప్పుడు అయితే డీజిల్ ఒలిగిపోతుంది. దానికి ఒక కవర్ అయితే జుగాడు చేశాను మన జమీమా ట్రాక్టర్ గారు జగదీష్ గారి దగ్గర. ఈ ట్రాక్టర్ అయితే పాత ట్రాక్టర్ కదండి, దీంట్లో అయితే ఆర్డినరీ స్టీరింగ్ వస్తుందండి, పవర్ స్టీరింగ్ అయితే లేదు. ఇప్పుడు కొత్తగా డ్రైవింగ్ నేర్చుకున్న వాళ్ళకైతే ఇనిషియల్ గా ట్రాక్టర్ తీసేటప్పుడు ఈ స్టీరింగ్ తో కాస్త సమస్య ఏర్పడుతుంది. వన్స్ బండి రన్నింగ్ లోకి వచ్చిన తర్వాత సూపర్ అనేది చెప్పుకోవచ్చు. అండ్ ఈ ట్రాక్టర్ లో మనకి ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే పనిచేయట్లేదండి, ఓన్లీ బ్యాటరీ వోల్ట్స్ ఒకటే పనిచేస్తుంది అనమాట. ఫ్యూయల్ గేజ్ కానీ స్పీడోమీటర్ ఓడోమీటర్ ఏం పనిచేయట్లా. డీజిల్ వేసుకున్నామా, చెక్ చేసామా, తిరిగామా, డీజిల్ అవ్వక ముందు మరలా డీజిల్ వేసుకుని ట్రాక్టర్ తిరిగామా, అంతవరకే. ఇదిగో నా ప్రయాణం అయితే శ్రీముఖలింగం రోడ్లో అయితే ఉన్నానండి నేను. జలుమూరు మీద అలా ప్రయాణం అవుతున్నాం. ఈ ట్రాక్టర్ లో ఉన్న ఎంతో అంత డీజిల్ తో ఎంత దూరం లాగిపోతుందో అక్కడైతే మనం లీటర్ డీజిల్ వేద్దాం, అక్కడ వరకు అయితే కొనసాగుదామని మన ప్రయాణాన్ని.
ట్రాక్టర్ అయితే ఆగిపోయిందండి. ఇదిగోండి యువరాజ్ గారి ఇంటి దగ్గర బుడిజ్ జంక్షన్ దగ్గర అయితే ట్రాక్టర్ ఆగిపోయింది. సో ఇప్పుడైతే మనం లీటర్ డీజిల్ పోద్దాం. ఇందులో డీజిల్ చొక్కలేదు, ఆరిపోయింది మొత్తం. ఓన్లీ ప్లెయిన్ డీజిల్ అండి, దీంట్లో ఎటువంటి ఎడిటివ్స్ అయితే కలపలేదు. సో ఇప్పుడు దీంతో మైలేజ్ ఎంత వస్తుందో చూద్దాం. బుడిజ్ జంక్షన్ అయితే మనం స్టార్ట్ అవుదాం ఇప్పుడు.
ఇప్పుడు స్టార్ట్ అవ్వట్లేదు కదా, ఇష్టం వచ్చినట్టు సెల్ఫ్ కొట్టేయకూడదండి. ఫస్ట్ బ్యాటరీ డౌన్ అయిపోద్ది, రెండో సెల్ఫ్ మోటార్ కాలిపోద్ది. ట్యాంక్ లో డీజిల్ జీరో అయిపోయింది, ఫిల్టర్ లో కూడా డీజిల్ లేదు, పంపులో కూడా ఖాళీ అయిపోయింది డీజిల్. ఆల్రెడీ ఎయిర్ లాగేసి ఉంటుందండి. మరి ఇప్పుడు ఎందుకు స్టార్ట్ అవుతుంది ట్రాక్టర్? స్టార్ట్ అవుతుంది కదా, అందుకోసం చెప్పేసి మా ఊర్లో జమీమా ట్రాక్టర్ గ్యారేజ్ మెకానిక్ జగదీష్ గారు ఉన్నారు కదా, ఈ నే ట్రాక్టర్ అయినా సరే సునాయాసంగా రిపేర్ చేసేస్తారనమాట. ఇలా పూర్తిగా డీజిల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎయిర్ లాగేసిన ట్రాక్టర్ ఏ విధంగా స్టార్ట్ చేయడం అనేది ఆయన దగ్గర అయితే నేను నేర్చుకున్నటువంటి చిన్న ట్రిక్ అయితే ఇక్కడ అప్లై చేస్తాను చూడండి. ఇక్కడ డీజిల్ పంపు దగ్గర ఈ చిన్న లేవర్ కనిపిస్తుంది కదా, దీనికి కిక్కర్ అని చెప్పేసి అంటారనమాట. దీన్ని అయితే పైకి కిందకి పైకి కిందకి బాగా పంపు చేయాలి. మన చిన్నప్పుడు కిరోసిన్ స్టవ్ ఉండేవి చూడండి, కిరోసిన్ వేసేసిన తర్వాత బాగా పంపు కొట్టేవాళ్ళం కదా, అప్పుడు మాత్రమే వెలిగిస్తే బర్నర్ మండేది. అలా డీజిల్ పూర్తిగా కంప్లీట్ అయిపోయిన ట్రాక్టర్ లో మళ్ళీ డీజిల్ వేస్తే స్టార్ట్ అవ్వదండి. ఈ కిక్కర్ అయితే పైకి కింద పైకి కింద కొట్టాలన్నమాట. ఒక్క మూమెంట్ లో టైట్ అయిపోయింది చూడండి. ఇప్పుడైతే వెహికల్ స్టార్ట్ అవుతుందండి. అది గైస్, ఫస్ట్ లైక్ కొట్టకపోతే ఇప్పుడైనా ఒక లైక్ కొట్టండి. వెహికల్ అయితే చూసారు కదా ఎలా స్టార్ట్ అయిపోయిందో. మన చిన్నప్పుడు మనం కొన్ని దగ్గర చూసే టెక్నాలజీస్ అన్ని కూడా ఒకదానికొకటి ఇంటర్లింక్ అయ్యి ఉందని చెప్పేసి దీన్ని బట్టి అర్థమవుతుంది కదా మీకు.
ఇదిగోండి, బుడిది జంక్షన్లో అయితే లీటర్ డీజిల్ వేసి అయితే స్టార్ట్ అయ్యాను కదా. ఇప్పుడు ఎంత దూరం వెళ్తా చూద్దాం.
ఎండలో ప్రయాణం చేస్తున్నాం కదండి, ట్రాఫిక్ అయితే పెద్దగా లేదు, రోడ్డు మీద జనాలు ఎవరూ లేరు. అందుకని చెప్పేసి నేను ప్రశాంతంగా ఏం చేశానంటే కాల్ దగ్గర ఉండే త్రోటల ప్యాటర్న్ ఆపరేట్ చేయకుండా చేతి దగ్గర ఉండేటువంటి లేవర్ ఉంది కదా, దీన్ని అయితే పుల్ చేశాను అనమాట. క్రూజ్ కంట్రోల్ లాగా అయితే సెట్ చేస్తాను. ట్రాక్టర్ అయితే ఆరాంగా వెళ్తుంది 20-25 స్పీడ్ లో, అంతకుమించి స్పీడ్ వెళ్ళదండి. ఇలా నేచర్ ఎంజాయ్ చేసుకుంటూ 20-25 స్పీడ్ లో కొమనపల్లి అనే విలేజ్ అయితే రీచ్ అయ్యానండి.
మొత్తానికి కొమనపల్లి వరకు అయితే వచ్చాను. మంచి బిర్యానీ వాసన వేస్తుంది.
ఈ కొమనపల్లి అనే గ్రామంలో వంశధార నది మీద ఒక బ్రిడ్జ్ కట్టారు యువతల నుంచి అవతలకి వెళ్ళడానికి. ఈ బ్రిడ్జ్ లేకముందు మా ఊరు నుంచి పాలకొండ వెళ్ళాలి అనేసి అంటే 65 కిలోమీటర్లు అయితే వచ్చేది. ఇప్పుడైతే 39 కిలోమీటర్లు అయితే పాలకొండ రీచ్ అయిపోతాం. ఒకప్పుడు మన వీడియోస్లో మీరు చూసుంటారు, పడవ మీద నేను బైక్ ఎక్కించి యువతల నుంచి అవతలకి వెళ్ళేవాడిని వర్క్కి. ఇప్పుడైతే ఆరాంగా బ్రిడ్జ్ మీద నుంచి అయితే అవతలకి వెళ్ళిపోవచ్చండి. ఈ మధ్య పడిన వర్షాలకి ఒరిస్సాలో పుట్టినటువంటి వంశధార నది మళ్ళీ పోటెత్తుతుంది చూసారు కదా. కొమనపల్లి బ్రిడ్జ్ క్రాస్ చేయగానే ట్రాక్టర్ అయితే బెక్కులు పెట్టడం మొదలుపెట్టిందండి. ఇలా బెక్కులు పెడుతూ 100-150 మీటర్స్ అయితే వెళ్ళిందండి. అక్కడైతే స్టాప్ అయిపోయింది అనమాట ఇంజిన్.
ఆగిపోయింది, నేను ఏది లాక్కుండా ఆగిపోయింది.
బుడితి జంక్షన్ లో ఎక్కడైతే మనం లీటర్ డీజిల్ పోసామో అక్కడ నుంచి ఈ ట్రాక్టర్ ఇక్కడ ఆగిపోయినంత వరకు డిస్టెన్స్ అయితే 6.5 కిలోమీటర్లు అండి. నేను ఇది మొబైల్లో క్యాలిక్యులేట్ చేసి అయితే చెప్తున్నానండి. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఎక్కడైతే ఆగిపోయిందో ఇక్కడైతే మనకు లీటర్ డీజిల్ పోద్దాం. అలాగే డీజిల్ తో పాటు 3 to 5 ml of NR fuel saver అనే లిక్విడ్ అయితే వేద్దామండి. NR fuel saver అనే ప్రొడక్ట్ వేయడం వల్ల పూర్తి స్థాయిలో కంబషన్ ఎనర్జీ జనరేట్ అయ్యి వెహికల్ మైలేజ్ అయితే డ్రాస్టిక్ చేంజ్ ఉంటుందండి. చూద్దాం, ఇక్కడ స్టాప్ అయిపోయినటువంటి ట్రాక్టర్ మరలా you turn తీసుకుంటే ఎక్కడైతే ఇందాక ఆగిపోయిందో అక్కడ ఆగితే సేమ్ మైలేజ్ వచ్చినట్టే, అది దాటిందనేసి అంటే ఎక్స్ట్రా మైలేజ్ వచ్చినట్టు. లీటర్ డీజిల్ తీసుకొని ట్యాంక్ వేయడం కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడైతే సేమ్ ప్రాసెస్ అండి. ఇందాక ఎలాగైతే మనం ఫ్యూయల్ పంప్ దగ్గర కిక్కర్ అయితే పంప్ కొట్టామో ఆ విధంగా ఇప్పుడు సేమ్ పంప్ కొట్టేసి ట్రాక్టర్ అయితే స్టార్ట్ చేయాలన్నమాట.
ఇలా స్టార్ట్ అయినటువంటి ట్రాక్టర్ని you turn తీసుకుని అయితే మరలా కొమనపల్లి మీదుగా బుడి జంక్షన్ మీదుగా మా ఊరైతే ప్రయాణం అవుతున్నాను నేను. చూద్దాం ఇప్పుడు వేసిన లీటర్ డీజిల్ తో ట్రాక్టర్ ఎక్కడ ఆగుతుంది అనేది. మన అంచనా ప్రకారం అయితే వేసినటువంటి లీటర్ డీజిల్ తో యాజ్ it is గా బుడి జంక్షన్ లో యువరాజ్ గారి ఇంటి దగ్గర అయితే ఆగాలి. కాకపోతే ఫ్యూయల్ సేవర్ వేసాం కదండి, కొంచెం దూరం ఎక్స్టెండ్ అయితే అవుతుంది అనేది నా అంచనా. బుడి జంక్షన్ దగ్గరికి అయితే వచ్చామండి. ట్రాక్టర్ అయితే ఎటువంటి బెక్కులు కూడా లేదన్నమాట ఇప్పటి వరకు. ఇక బుడి జంక్షన్ దాటిపోతూ యువరాజ్ గారి ఇంటి దగ్గర కూడా వచ్చేసానండి. ఇక్కడ కూడా మనకి ఏ బెక్కులు లేవు, ట్రాక్టర్ అయితే ఆగలేదు. ఇందాక మనకి లీటర్ ఫ్యూయల్తో ఇక్కడైతే ఆగిపోయింది కదా ట్రాక్టర్, ఇక్కడైతే ఆగకుండా వెళ్ళిపోతుంది ముందుకి. నెక్స్ట్ నావనపేట ఇవన్నీ కూడా దాటిపోయి జల్మూరు గడ్డ కూడా దాటిపోతుంది చూడండి. జల్మూరు కూడా క్రాస్ చేసేస్తున్నామండి. ఆల్మోస్ట్ ఆల్ మన ట్రాక్టర్ ఆగిన దగ్గర నుంచి ఒక 3 to 4 కిలోమీటర్లు అయితే ఎక్స్ట్రా వచ్చేసాము. ఇదిగోండి ఇక్కడ జల్మూరు లేడీస్ హాస్టల్ దగ్గర అయితే ఆగిపోయింది ట్రాక్టర్.
ఇది గైస్ ఫైనల్గా రిజల్ట్ అయితే మనమైతే బుడిది జంక్షన్ దగ్గర స్టార్ట్ అయినటువంటి వెహికల్ని కొమ్మనపల్లి బ్రిడ్జ్ అయితే దాటించామండి nr fuel saver వేయకుండా. తర్వాత nr fuel saver వేసిన తర్వాత అయితే కొమ్మనపల్లి బ్రిడ్జ్ నుంచి జలుమూరు వచ్చేసింది అనమాట. ఆల్మోస్ట్ ఆల్ 4 కిలోమీటర్లు అయితే ఎక్స్ట్రా వచ్చాం మనం.
ఇక్కడ ఆగిపోయింది కదండి, క్యాన్లో ఉన్నటువంటి డీజిల్ అంతా కూడా ట్యాంక్లో వేసేస్తున్నాను. వేసేసి nr fuels ఎవరైతే వేస్తున్నానండి. ఒక లీటర్ పెట్రోల్ డీజిల్ nr fuels ఎవరైతే 3 ml కలపాలి. మన ట్రాక్టర్ మైలేజ్ అయితే చూసారు కదా, 4 కిలోమీటర్లు అయితే ఎక్స్ట్రా వచ్చింది అనమాట లీటర్ దగ్గర. ఆల్రెడీ ఫుల్ ప్లెజ్డ్ మైలేజ్ వస్తున్న వెహికల్ అయితే ఎటువంటి ప్రొడక్ట్ వాడిన అవసరం లేదు. 4 కిలోమీటర్ల మైలేజ్ పెరిగిపోయిందా అని హామీలు అయితే నేను ఇవ్వను, కానీ ఆల్రెడీ nr fuel saver use చేసి వారి వెహికల్స్ లో మంచి మైలేజ్ పెరిగిన టెస్టిమోనియల్స్ అయితే చాలానే ఉన్నాయండి. మరి మీరు కూడా nr fuel saver లాంటి మంచి ప్రొడక్ట్ ని యూస్ చేసి మీ వెహికల్ యొక్క మైలేజ్ పెంచుకోవాలనుకుంటున్నారు. మీరు కార్ అయినా, బైక్ అయినా, ట్రాక్టర్ అయినా, లారీ అయినా ఏదైనా సరే మైలేజ్ పెంచడానికి అయితే nr fuel saver బాగా ఉపయోగపడుతుంది. మీరు ఒకవేళ లైవ్ లో nr fuel saver test చేద్దాం అంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి అయితే WhatsApp చేయండి. నేను మీ ఊరు వస్తానని చెప్పేసి నా అవైలబిలిటీ చెప్తాను, రండి లైవ్ లో టెస్ట్ చేసేద్దాం nr fuel saver వల్ల మైలేజ్ పెరిగిందా లేదనేది. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్లు రెండండి. డీజిల్ పూర్తిగా కంప్లీట్ అయిపోయిన తర్వాత వెహికల్ స్టార్ట్ అవ్వదు. అప్పుడు మనం డీజిల్ అగైన్ రీఫిల్ చేసి కిక్కర్ని పంప్ కొట్టేసి వెహికల్ స్టార్ట్ చేస్తే స్టార్ట్ అయిపోతుంది. రెండోది, మీ వెహికల్ యొక్క మైలేజ్ ని nr fuel saver తో పెంచుకోండి.
ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.